Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Naksha Road Bit Red Soil రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Peddavoora Village, Peddavoora Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి వంద కిలోమీటర్లు, మాల్టౌన్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి యాభై మూడు కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ముప్పై మూడు ముప్పై కిలోమీటర్లు, అంగడిపేట నుంచి ఇరవై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. కిలోమీటర్ కూడా రాదు, ఇంకా లోపలనే ఉంటుంది. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది మీ పేమెంట్ మెథడ్ని బట్టి. చూస్తున్నారు కదా, మట్టి రోడ్ ఉంది కదా, ఇది నక్ష రోడ్ బిట్ అనమాట. ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్ బిట్టు. ఈ village to village running road. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ నుంచి ఒక రెండు మూడు వందల మీటర్ల దూరం పోతే ఒక డాంబర్ రోడ్ కూడా వస్తుంది. రెండు రోడ్లు ఉంటాయి దీనికి ల్యాండ్కి. ప్లెయిన్ ల్యాండ్ ల్యాండ్ చూసుకుంటే కడీలు కానీ ఫెన్సింగ్ కానీ ఏం లేదు. అలాగే బోర్ కూడా ఏం లేదు. బోర్ వేసుకుంటే వాటర్ అయితే వస్తాయి. ఇది ఎకరం ప్రైస్ వచ్చేసి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది. అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే టూ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని ఈ కండిషన్కి మీకు ఓకే అగ్రి అయితేనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకున్న, అమ్మాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ వీడియో, లొకేషను అండ్ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి ప్రమోషన్ చేస్తాము. తొందరగా సేల్ చేసి అమ్మి అమ్మడానికి ప్రయత్నం చేస్తాము. అలాగే ప్రాపర్టీస్ కొనాలనుకునే వాళ్ళు కూడా ఆల్ ఓవర్ తెలంగాణలో ఎక్కడైనా సరే కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఎక్కడ కావాలో మీ ప్రాపర్టీ మీ రిక్వైర్మెంట్కు తగ్గట్టుగా మనం చూసి పెడతాం friends. Thank you thank you for watching this video friends.